హాయ్ ఫ్రెండ్స్, నేను మీ shanmukha. నేను వీడియోలో చూపించే ప్రతి ఒక్క లిక్కర్ బాటిల్ని ఒరిజినల్ రియల్ అని అనుకుంటున్నారు, కానీ అది రియల్ కాదు. నేను ఇలా తయారు చేస్తానో చూపిస్తాను చూడండి. మనకి వీడియో షార్ట్కి తగ్గట్టుగా బాటిల్ మనం ఏర్పాటు చేసుకోవాలి. అప్పటికప్పుడు బాటిల్ లిక్కర్ బాటిల్ మనకు కావాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అందుకే నేను ముందుగానే వైన్ షాపుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక 100 రూపీస్ ఇచ్చి ఖాళీ బాటిల్ తెచ్చుకుంటాను. ఇలా ఖాళీ బాటిల్ ఫిల్ చేసుకుంటాను. చూసారా, సేమ్ లిక్కర్ లాగా అయిపోయింది. ఇలా ఈ బాటిల్స్ని ఫిలప్ చేయడానికి కుంకుమ పసుపు మిక్స్ చేసి వాటర్లో కలిపి నేను థిక్నెస్ వచ్చేలా చేసుకుంటాను. ఇవన్నీ రెడీగా నేను ఆల్రెడీ కెమెరాకి సరిపోయే విధంగా అందుబాటులో సర్దుకుంటాను. ప్రతి వారము వీక్లీ నేను ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటాను. సో నా దగ్గర ఉన్న మెటీరియల్స్ అన్నీ ఇవే. మీరు మూవీస్లో కూడా చూస్తూ ఉంటారు. మూవీస్లో కూడా ఒరిజినల్ అయితే ఎవరు చూపించారో ఇలాగే వాళ్ళు ఒక షార్ట్కి వాళ్ళు అలా పెట్టి తాగారంటే ఆ బాటిల్స్ అయిపోతాయి. సో ముందుగానే ఫిల్ చేసి మనం ఇలా పెట్టుకుంటాం. ఈ లిక్కర్ చూడటానికే కానీ తాగడానికి కాదు, ఫుల్ కలర్ఫుల్గా కనిపిస్తుంది. వీడియోస్లో కూడా లుకింగ్ బాగా వస్తుంది. అందుకని కుంకుమ పసుపు కలిపి వాటర్లో మిక్స్ చేసి ఇలా ఫిల్ చేసి పెట్టుకోవాలి. సో నా వైన్ షాప్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడొచ్చు మీరు, బాటిల్స్ అన్ని సేమ్ డిటో వైన్ షాప్లో మీరు ఎలా అయితే చూస్తారో అంతకంటే కలర్ఫుల్గా వచ్చేసి కావాలో నాకు తెలియదు కాబట్టి ఇలాగే రెడీ చేసి పెట్టుకుంటాను.
ఎప్పుడు ఏ వీడియోకి ఏ బాటిల్
ముందుగా ఇలా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల ఈ కుంకుమ పసుపు కలిపిన ఈ బాటిల్స్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు నా మెటీరియల్ చూపిస్తాను చూడండి. నా దగ్గర హెయిర్ ఉంది, ఫోన్ ఉంది, ఐరన్స్ ఉన్నాయి, తర్వాత మొబైల్ స్టాండ్ ఉంది. ఇది 6 ఫీట్ వరకు వస్తుంది. సో మీకు వాటర్ కూడా చూపిస్తాను చూడండి.